Chief secretary Jawahar Reddy ఆయనే కదా, chief secretary Jawahar Reddy pensions మీద చాలా విచిత్రమైన జీవో ఇచ్చాడు. ఏంటంటే 1,27,177 మంది ఉన్నారు, దాంట్లో ఏది పెన్షన్లు అందించేదానికి మా దగ్గర అంతమంది ఉన్నారు, కానీ 14,233 మంది అగ్రికల్చరల్ స్టాఫ్ అయితే ఏమి, ఫిషరీస్ అయితే ఏమి, సెరికల్చర్ వాళ్ళు అయితే ఏమి, వాళ్ళు పంపించలేము అన్నాడు. ఏం జవహర్ రెడ్డా, 1వ తేదీ ఒక గంట సేపు పంపించలేవా? ఒక గంట సేపు 1వ తేదీ ఈ 14,000 మందిని పెన్షన్లు పంపిణీ చేసేదానికి నువ్వు పంపిలేవా? అంత బిజీగా ఉండారా అని అడుగుతున్నా. 1వ తేదీ ఒక నెల 6 గంటలకి, 1వ తేదీ 6 గంటలకి మొదలు పెడితే కరెక్ట్గా 7, 7:30కి అయిపోతుంది. ఏమి ఈ 14,000 మంది అంత బిజీగా ఉండారా అని మేము అడుగుతున్నాం. సరే, పవర్ డిపార్ట్మెంట్ 6,754 మందిని మేము పంపించలేము ఒక గంట కోసం. ఒక గంట కోసం వాళ్ళని మేము మీకు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసేదానికి మా వల్ల కాదు అని అన్నాడు. బూత్ లెవెల్ ఆఫీసర్స్ బిఎల్ఓలు ట్రైనింగ్లో ఉన్నారు, ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు. ఒక గంట కాపితే, ఒక గంట 6 నుంచి 10 వరకు 3-4 గంటలు ఒక్కరోజు ఒక నెలలో నువ్వు ఈలేవా జవహర్ రెడ్డి అని అడుగుతున్నా. అసలు ఇంకొకటి కూడా తమాషగా, the above staff అంటే ఇప్పుడు నేను చెప్పిన స్టాఫ్ ఎవరున్నారో పంపించినా వాళ్ళకి ఊరు తెలియదంట, పేరు తెలియదంట, లొకేషన్ తెలియదంట. ఏ గూగుల్ మ్యాప్స్ ఉన్నా, ఇప్పుడు మా ఊరుంది రాజుపాళెము, ఏ గూగుల్ మ్యాప్ వేస్తే రాజుపాళెం తెలీదా? రాజుపాళెం దగ్గరికి వచ్చే సుబ్బమ్మ పెన్షన్ ఇవ్వాలా, లేకపోతే వంకాయమ్మకు పెన్షన్ ఇవ్వాలా, లక్ష్మక్కకు పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు చెప్పరా ఊర్లో? మీకు వీ పెన్షన్లు ఇంటికి పంపించేదానికి జవహర్ రెడ్డికి, వైసీపీ జవహర్ రెడ్డికి ఇష్టం లేదు, దానికనే ఇటువంటి ఎక్స్క్యూజెస్ ఇచ్చాడు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇది కరెక్ట్ కాదు, హత్య రాజకీయాలు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.